Welcome to our channel. 18 ఏళ్ల తర్వాత ఫిబ్రవరిలో ఈ రాశుల వారిని మహర్జాతులుగా మారుస్తున్న రాహు శుక్రులు. వేద జ్యోతిష శాస్త్రంలో కొన్ని గ్రహాల కలయిక కొన్ని రాశుల వారికి శుభ ఫలితాలను, కొన్ని రాశుల వారికి అశుభ ఫలితాలు ఇస్తూ ఉంటాయి అనే విషయంలో మనకు తెలిసిందే. అయితే జ్యోతిష శాస్త్రంలో విలాసవంతమైన గ్రహంగా, సంపదకు అధిపతిగా భావించే శుక్రుడు ఛాయాగ్రహంగా, పాపగ్రహంగా చెప్పుకునే రాహుతో 18 ఏళ్ల తర్వాత సంయోగం చెందడం వల్ల కొన్ని రాశుల వారికి అనుకోని అదృష్టం రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. రాహు శుక్రుల కలయిక. ప్రస్తుతం రాహు ఉత్తరాభాద్ర నక్షత్రంలో మీనరాశిలో సంచరిస్తున్నాడు. ఇక ఫిబ్రవరిలో 1వ తేదీ నుంచి శుక్రుడు ఉత్తరాభాద్ర నక్షత్రంలో ప్రవేశిస్తాడు. ప్రస్తుతం శుక్రుడు పూర్వభద్ర నక్షత్రంలో సంచరించబోతున్నాడు. ఆపై ఫిబ్రవరి 1న శుక్రుడు రాహు ఉన్న ఉత్తరాభద్ర నక్షత్రంలో వెళ్తాడు. ఇక ఉత్తరాభద్ర నక్షత్రంలోకి మీనరాశిలో రాహు శుక్ర గ్రహాల కలయిక ఏర్పడుతుంది. ఇది కొన్ని రాశుల వారికి విశేషమైన ఫలితాలు ఇస్తుంది. ఆ రాశులు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారు. మేషరాశి వారికి ఉత్తరాభద్ర నక్షత్రంలోనికి మీనరాశిలో రాహు మరియు శుక్ర కలయిక ఈ మేషరాశి వారి శుభఫలితాలు ఇస్తుంది. ఈ రాశి వారికి అనుకోని ధనయోగం కలుగుతుంది. ఈ రాశి వారికి శని భగవాను ప్రత్యేక ఆశీస్సులు మెండుగా ఉండటం వల్ల పూర్వీకుల ఆస్తులు కూడా కలిసి వస్తాయి. వివాహం కాని వారికి వివాహ యోగం వస్తుంది. ఆర్థిక ఇబ్బందులు అధిగమించి ముందుకు సాగుతారు. ఇది మేషరాశి వారికి మంచి సమయము. మకర రాశి వారికి ఉత్తరాభద్ర నక్షత్రంలో మీనరాశిలో రాహు శుక్రుల కలయిక వలన మకర రాశి వారికి శ్రమకు తగిన ప్రతిఫలం వస్తుంది. మకర రాశిలో కొన్నేళ్లుగా వివాహం కాని స్త్రీ పురుషులకు వివాహమయ్యే యోగం ఉంది. మకర రాశి వారికి ఉద్యోగ వ్యాపారాల్లో సానుకూల ఫలితం ఉంటుంది. గతంలో పెట్టిన పెట్టుబడులు ఇప్పుడు మంచి లాభాలు వస్తాయి. ఆధ్యాత్మిక యాత్రలు చేసే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. వృషభ రాశి వారికి రాహు శుక్రుల కలయిక సానుకూల ఫలితాలు ఇస్తుంది. వృషభ రాశి వారికి ఈ సమయంలో కోర్టు కేసులు విజయాలు సాధిస్తారు. భారీగా ఆదాయ మార్గాలు వస్తాయి. ఆర్థికంగా ఉన్నత స్థితికి చేరుకుంటారు. భవిష్యత్తు బంగారమయం అవుతుంది. ఉద్యోగస్తులకు ఉన్నతాధికారుల మద్దతు లభిస్తుంది. పెళ్లి కాని వారికి వివాహ యోగం వస్తుంది. ఈ సమయంలో ఈ రాశి వారికి అద్భుతంగా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.